పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం, వెను వెంటనే మళ్ళీ కూడా వాళ్ళు బయటకు వస్తే, సదరు రాంబాబు బయటకు వస్తే మళ్ళీ అల్లర్లు అవుతాయని చెప్పి మళ్ళీ కోర్టుకు అప్లై చేయడం, ఏదేమైనప్పటికీ ఇరవై ఒక్క రోజులు అతను జైలు శిక్ష అనుభవించాడు. అదేవిధంగా మొన్న జరిగిన మండపేట ఇష్యూలో కూడా అలాగే వైసీపీ నాయకులు తెలుగుదేశం వాళ్ళు చేశారు అని నెపంతో వాళ్ళు అల్లరి చేయడం, అక్కడ వెను వెంటనే పోలీసు వాళ్ళు కూడా కనుగొనటం, వైసీపీ వాళ్ళు అందులో ఉండటం. అదేవిధంగా మనం చూస్తే రాజమండ్రి భరత్ ఒక వాహనాన్ని అంటించడం, తెలుగుదేశం మీద నెట్టడానికి చూడటం, వెను వెంటనే వాళ్ళ ఆఫీసులోనే దెంగేటి రాఘవనే అతను దొరికేయటం, ఇంచుమించు నాలుగు సంఘటనలు జరిగిన నలుగురు కూడా వైసీపీ వాళ్లే ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా పోలీస్ శాఖ వారు పోలీసు వారు నైంటీ పర్సెంట్ విషయాన్ని ఛేదించినప్పటికీ రేపు టెక్నికల్గా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ క్లియర్ చేసి రేపు ప్రకటించడం జరుగుతుంది. ఎవరు ముద్దాయిలు అనేది కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ సమన్వయం పాటించమని ప్రతి ఒక్క సోదరుల్ని ఇటు అందరినీ కోరటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎల్ల గ్రామం అనేది అందరూ కూడా అన్నదమ్ముల కింద అన్నదమ్ముల భావంతో వెళ్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఇలాంటి చెదురుముదురు సంఘటన ఎక్కడా లేదు. ఇటు బీసీలు, ఇటు ఎస్సీలు, అలాగే కాపు కాపు కులస్తులు, వివిధ కులస్తులు అందరూ ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా అన్నదమ్ముల భావంతోనే పోయారు. కానీ ఎప్పుడు ఎటువంటి చెదురుముదురు సంఘటన లేదు. మరి దురదృష్టకరం ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం గుణపంతో అది తీసి పక్కన పాడేయటం, ధ్వంసం చేయటం మనం చూసాం. ఇక్కడ పోలీస్ వారు కూడా ఇలాంటి ఎలాంటి సంఘటనలు జరిగినా గంటల వ్యవధిలోనే ఈ విషయాలను ఛేదించడం జరుగుతుంది. ఈ విషయం కూడా ఛేదించారు కాబట్టి ఎవరు వేరే అపోహలకు వెళ్ళొద్దు. ఎట్టి పరిస్థితుల్లోని ఎదురేపటిలోగా ముద్దాయిల్ని కోర్టు ముందు హాజరుపరుస్తారు. అది అది ఎవరైనప్పటికీ వాళ్ళకి మాత్రం కఠిన శిక్షలు తప్పవు. ఇలాంటి ఇష్యూస్ని చాలా తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. అది ఎవరైనా ఏ పార్టీ అయినా సరే, అది వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ఎవరైనా సరే ఇలాంటి చర్యలు పాల్పడితే రేపు ఏం జరుగుతుంది అనేది ఉదాహరణగా పోలీస్ శాఖ వారు చూపిస్తారు. మీరు ఎవరు అపోహలకు పోవద్దు. ప్రతి సెక్షను ఇందులో చేసిన తప్పుకి ప్రతి సెక్షను ఏ సెక్షన్లు అయితే అమలు అవుతాయో అన్ని సెక్షన్లు మోపట్టడం జరుగుతుంది. అలాగే ఈ అంబేద్కర్ గారి విగ్రహం పడిపోయిన తర్వాత దాని అనంతరం ఈ సైట్ కూడా కొంత ఆక్రమణకు గురైందని చెప్పి సోదరులందరూ చెప్పడం జరుగుతుంది. ఆ సైట్ ఎంతవరకు ఉంటుందో ఇటు ఎంఆర్ఓ గారు, సర్వేయర్ గారు కూడా వచ్చి ఆ సైట్ని ఎంత ఉందో చూసి చుట్టూ ఫెన్సింగ్ వేసి అతి త్వరలోనే ఈ ఈ కేసు ఛేదించిన వెంటనే, అంటే రేపు సాయంత్రం కానీ ఎల్లుండి కానీ విగ్రహం మళ్ళీ ప్రతిష్ఠించడం, మరి ఈ యొక్క సైట్ని కేటాయించడం కూడా జరుగుతుందని చెప్పి అందరికీ హామీ ఇస్తున్నాను. దయచేసి ఎవరు ఎలాంటి అపోహలకి పోవద్దు. ఇంకొక పది గంటల్లో ముద్దాయిలు కోర్టు ముందు ఉంటారు, వాళ్ళు కఠినంగా శిక్షించబడతారు. కాబట్టి ఇప్పుడు వరకు సమన్వయం పాటించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మీరెవరు ఏ అపోహలకి పోవద్దు. మళ్ళీ రేపు అందరం కూడా ఇదే ప్లేస్లో కలుసుకుందాం.
ఆవన్ అనేసి సర్వే ఆవన్ అనేసి దాటి దారి లేకుండా మళ్ళీ
లేఅవుట్ చేసి డైరెక్ట్ దారి
పూర్వకాలం వంద సంవత్సరాల కిందట
లేఅవుట్ వేసి కొత్తగా జగన్ లేఅవుట్ వేసి దారి
దారి చేశారు. దారి చేస్తే ఎండి ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ మొత్తం అన్నిటికీ మేము అందరం కలిపి మమ్మల్ని ఫైల్ చేస్తే ఆ లేఅవుట్ మార్చి మళ్ళీ కొత్త లేఅవుట్ వేసి రోడ్డు ఇక్కడ ఇక్కడ రావాల్సిన రోడ్డు పోన్లే అక్కడ కానీ ఇచ్చారు, పర్లేదు సంతోషకరం అనుకుంటే వచ్చేప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతున్నా సార్, ఇప్పుడు వరకు కలవట్ వేయలేదు.
అమ్మా చెప్తున్నారు ఉండండి అమ్మా కాసేపు.
అది కలవలేదండి, అక్కడ వరకు వేసింది కలవట్ వేయలేదు. లేదు సార్, అటు నుంచి అటు తర్వాత ఇటు రావాలి.
సార్, ఒక లేఅవుట్ లేఅవుట్
నేను ఈ రెండు ఖాళీ ఉండడంతో ఇలా వచ్చేస్తాను సార్.
ఇవన్నీ లేఅవుట్ సెలెక్ట్ ఈ మూడు లేఅవుట్లు.
అక్కడ మాకు క్యూఎస్ మాకు కలవట్ కలుపుతుంటే మేము డైరెక్ట్ వెళ్ళిపోతాం సార్. సార్ ఇంకోటి సార్, మాకు మా చిరకాలు ఉన్నాయి సార్, మాకు ఎలా మీరు వచ్చారు కాబట్టి అవకాశం సద్వినియోగం చేసుకోవాలి కాబట్టి మాకు గత ప్రభుత్వాలు వచ్చి మమ్మల్ని వాడుకుని ఓట్లు ఇవన్నీ మాతో మా ఓట్లు ఉపయోగించుకుని మమ్మల్ని వాడుకున్నారు తప్ప మాకు ఇప్పుడు కూడా ఉపకారం చేసింది ఎప్పుడు లేదు. అది ఏ పార్టీ అయినా సార్ ఇప్పుడు వరకు కూడా ఆ లాస్ట్ డిపార్ట్మెంట్ వరకు మొత్తం ఏదైనా సరే వాళ్ళు వాడుకున్నారు అంతే మమ్మల్ని సొంతంగా, అంతే తప్ప మాకు ఏది కూడా ఒక్క చిన్న విషయం కాదు. నేను ఏంటంటే మాకు చిరకాలు వస్తే మాకు కమ్యూనిటీ లేదు సార్, రైట్ ఉంది సార్, సెంట్లో ఉంది సార్ లోపల ఉంది. మీరు మా లాస్ట్ టైం నైట్ టైం వచ్చారు కదా సార్, మాకు నేను మాట్లాడుతున్నాను.
అవసరం లేదు. ఇప్పుడు ఇప్పుడు మొన్నటి వరకు ఎలక్షన్ కూడా ఆగింది. మా కార్యకర్తలు వస్తారు, మా కార్యకర్తలు
ఒకసారి నీకు హామీ ఇచ్చారమ్మా, నీకు అయిపోతుంది.
నీ వయసు ఎంతమ్మా?
ఆరు
అంటే వయసు తెలియక కొంతమంది తక్కువ
ఎంతమ్మా నీ వయసు ఎంత?
నలభై ఐదు ఉంటుంది. లేదు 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 నలభై ఐదు ఉంటుంది, నలభై ఐదు ఉంటుంది సార్, నలభై ఐదు ఉంటుంది.
ఆ రోడ్డు తిప్పితే ఆ రోడ్డు.
మొన్న మాకు నలభై సంవత్సరాలు పెడితే అది యాభై సంవత్సరాలకి పెన్షన్ మారింది.
ఎవరు లేదు సార్.
ఈ అమ్మాయికి
కిరణ్.